కొడాసు గారు సమంతాకి అపాలజీ చెప్పడం అనేది అంత అంతకన్నా స్టూపిడిటీ అయితే చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ సమంతా ఎక్కడ అవమానించారు కొండాసు అవమానించలా పోగిడారు యాక్చువల్గా ఎందుకు అంటే అక్కడ ఏమంటున్నారు ఆవిడ నాగార్జున నాగ చైతన్య ఇద్దరూ కలిసి ఒక ఒక మామగా ఒక భర్తగా ఒక కోడలిని ఒక భార్యని తన కొన్న ఒక ఆస్తి కాపాడుకోవడానికి అల్లమ్మని ఫోర్స్ చేస్తే తను కాదని చెప్పి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది అని అక్కడ సమంతంగా అవమానం ఏంటి సమంతాన్ని పోయినది యాక్చువల్గా అవమానించింది ఎవరిని అత్యంత జుగుసం అవమానించింది నాగార్జుని చైతన్యాన్ని అసలు దాని టాపిక్ ఎత్తట్లా దాని గురించి ఇంతవరకు మాట్లాడలేదు సో ఇప్పుడు ఇలా ఇలాంటిది చెప్పడం కన్నా ఒక అంటే నా అక్కినేని కుటుంబం అంతా ఉన్న హుందాతను వాళ్ళకున్న ఎక్స్ట్రాడనరీ రెప్యుటేషను మోస్ట్ డిగ్నిఫైడ్ అండ్ రెప్యూటెడ్ అది ఒకసారి పక్కన పెట్టి ఏ ఇంట్లో అయినా ఒక మామని భర్తని ఇలాంటి ఆరోపణ నేనైతే నా జీవితంలో ఉండదు ఇలాంటిది ఇది చాలా సీరియస్గా తీసుకుని నా రిక్వెస్ట్ నాగార్జున చైతన్యకి ఇలా వదిలేయకుండా మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఇండస్ట్రీ అందరి కోసం ప్రజలందరి కోసం కూడా సీరియస్గా తీసుకుని మర్చిపోలేని గుణపాఠం నేర్పించాలి దీనికి తప్పిస్తే మన దగ్గర వేరే మార్గం లేదు ఇలాంటిది మళ్ళీ జరగకుండా చూడాలి